Hello hi friends, welcome back to Sai Surya cooking channel. ఈరోజైతే దోసకాయ పచ్చడి చేద్దామండి. దానికోసం అయితే మెయిన్గా ఇగో దోసకాయలు, అలాగే కొద్దిగా ఎండుమిరపకాయలు, కొంచెం చింతపండు, ఒక వెల్లుల్లిపాయ ఒక 6-7 పలుకులు, కొద్దిగా శనగ పలుకులు, అలాగే కొద్దిగా జీలకర్ర, ధనియాలు, మినపప్పు, శనగపప్పు, తర్వాత ఒక 4 టమాటాలు, ఒక మూడు చిన్న ఉల్లిపాయలు, తర్వాత ఒక 8 పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఓకేనండి, స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందాం. ఓకేనండి, కళాయి హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆ పోపు అంతా వేయించుకుందాం. పల్లీలు తర్వాత అలాగే మన మిగతా పోపు అంతా కూడా ఒకదాని తర్వాత ఒకటి. పోపు, ఎండుమిరపకాయలు, ఆ శనగపలుకులు అవంతా కూడా లైట్గా వేయించుకొని పక్కగా తీసుకుందామండి. అప్పుడు మనం దోసకాయలు అవి వేయించుకుందాం. ఓకేనండి, పోపు అంతా వేగిపోయింది కదా, దీన్ని మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఓకేనండి, పోపు అంతా తీసుకున్నాం కదా, ఇప్పుడు మనం ముక్కలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుందాం అండి. దోసకాయ ముక్కలు అవి వేయించుకుంటాం కదా. ఓకేనండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిరపకాయలు కూడా. ఓకేనండి, ఇది వేగుతుంది కదా, ఇప్పుడు మనం దోసకాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఓకేనండి, ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. దోసకాయ ముక్కల్లో పసుపు, అలాగే టమాటాలు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు, బాగా ఒక 10 నిమిషాల పాటు వేయించుకుందాం అండి. ఇప్పుడు కలుపుకొని ఒక 10 నిమిషాలు వేయించుకొని మూత పెట్టుకుందాం అండి. కొంచెం కుక్ అయిన తర్వాత ఉప్పు వేసుకుందాం. ఓకేనండి, ఒక 10 నిమిషాలు అయింది కదా, తీసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం అండి. అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకుందాం, చిన్నది. ఓకేనండి, ఇప్పుడు ఆ దోసకాయ వేగేలోగా మనం ముందుగా వేయించుకొని పోపుని మిక్సీ చేసుకుందాం. వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఓకేనండి, మన ఇదంతా కూడా వేగిపోయింది కదా, దోసకాయ టమాటా అది ముక్కలన్నీ కూడా వేగిపోయాయి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారాక మిక్సీ పట్టేసుకుందాం అండి. ఓకేనండి, ఇందాక మనం పొడి మిక్సీ పట్టేసుకున్నాం కదా పల్లీలు అవిని. ఇప్పుడు ఇది దోసకాయ ముక్కలు అవి చల్లారింది, దీన్ని కూడా మిక్సీ పట్టేసుకుందాం. ఓకేనండి, ఎంతో రుచికరమైన దోసకాయ చట్నీ రెడీ అయిపోయిందండి. దోసకాయ పల్లీ పచ్చడి చాలా అంటే జ్వరంగా ఉన్నా జలుబుగా ఉన్నా నోటికి చాలా బాగుంటుంది, రుచిగా టేస్టీగా ఉంటుంది. అంటే రోట్లో కూడా వేసి రుబ్బుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇప్పుడు కొంచెం నీరసంగా ఉంది, అందుకని ఇంక నేను ఇది రోట్లో చేయలేదు, మిక్సీలోనే చేస్తాను. సో మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి టేస్ట్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే కనుక ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.